హలో అండి, ఎలాగున్నారు అందరూ? ఈరోజైతే పర్ఫెక్ట్గా టక్స్ ఫ్రంట్ పార్ట్లో టక్స్ అనేవి ఏ విధంగా వేసుకోవాలో చూడండి, ఎంత మంచి షేప్ వచ్చిందో. ఈ విధంగా ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను పర్ఫెక్ట్గా చెప్తాను. మీరు స్టెప్ బై స్టెప్ చూసుకోండి, మీకు అర్థమవుతుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇలా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనం టక్స్కి పాయింట్స్ అనేవి పెట్టుకోవాలి. చూడండి ఎలా పెట్టుకోవాలో. చూడండి, వీడియోలో చూపినట్టుగా మనం ఉక్సు పట్టి నుంచి 3 ఇంచెస్ అనేవి డాట్ అనేది పెట్టుకోవాలి.
3 ఇంచెస్.
ఇలా 3 ఇంచెస్ వరకు డాట్ పెట్టుకొని 2.5 వరకు మనం ఇంకో డాట్ అనేది పెట్టుకోవాలి. 2.5 అనేది మీడియం సైజ్ చెస్ట్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది ఫ్రెండ్స్. హెవీ చెస్ట్ ఉంటే 3 పెట్టుకోవాలి. హెవీ కంటే ఇంకా ఎక్కువగా అనిపిస్తే అప్పుడు మనం 3.5 4 అలా పెట్టుకోవాలి. స్మాల్ సైజ్ అయితే 28 అలా ఉంటే వాళ్ళకి 2 పెడితే సరిపోతుంది. చూడండి, ఇలా 2.5 మనం లెంత్ అనేది పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ 3 డాట్స్ ఇలా జాయిన్ చేసుకుంటూ మనం షేప్ అనేది ఇచ్చుకోవాలి పర్ఫెక్ట్గా. ఇలా డాట్స్ ఇచ్చుకోవాలి. పర్ఫెక్ట్గా ఇచ్చుకున్న తర్వాత మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో దాన్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, అలా షోల్డర్కి మిడిల్లో రావాలన్నమాట. అప్పుడు మనకి చెస్ట్ పాయింట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, మనకి షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో అదే ప్లేస్లో మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి వీడియోలో చెప్పినట్టుగా. చూడండి, ఇలా నేను 2 స్టిచెస్ అనేవి వేస్తున్నాను. మనకి ఇది మెయిన్ టక్స్ అన్నమాట. ఈ టక్స్ వేయగానే మనకి షేప్ అనేది ఎలా ఉందో అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మెయిన్ టక్స్ వేయగానే మనకి షేప్ అర్థమైపోతుంది. చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా షేప్ కూడా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఉక్సు పట్టి వైపు టక్స్ అనేది వేసుకుందాం. మనం ఖర్చుని వదిలి మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసేసి ఈ విధంగా టక్స్ అనేవి వేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఎండుకు వచ్చేసరికి సన్నగా కరువు తీయాలన్నమాట, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎండుకు వచ్చేసరికి మనం సన్నగా కరువు అనేది తీసుకోవాలి. నేను డాట్స్ ఎక్కడ దాకా పెట్టానో అక్కడికి మనకి టక్స్ వచ్చే వరకు మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మీరు వీడియోని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హెవీ చెస్ట్ ఉంటే 3 ఇంచెస్ పెట్టుకోవాలి, స్మాల్ సైజ్ అయితే 2 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇది మిడిల్ సైజ్ కాబట్టి నేను ఎంత పెట్టానంటే 2.5 పెట్టాను అనమాట. ఇలా మనం అంటే కస్టమర్ని చూసి మనం ఈ టక్స్కి పాయింట్స్ అనేవి పెట్టుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో షేప్స్ అనేవి.